AP రాజకీయాలు రోజు రోజుకు రసవత్తరంగా మారుతున్నాయి. ఎన్నికలకు నోటిఫికేషన్ ఇంకా విడుదల కాకముందే రాజకీయ పార్టీలు సరికొత్త ఎత్తుగడలు వేస్తున్నాయి. ఇప్పటికే 99 స్థానాలకు టీడీపీ, జనసేన కూటమి అభ్యర్థులను ప్రకటించింది. అధికార వైసీపీ కూడా అసెంబ్లీ, పార్లమెంట్ ఇన్ఛార్జీలను ప్రకటిస్తోంది. అయితే శనివారం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం ఏపీ రాజకీయాల్లో సంచలనంగా మారింది. ఇన్ని రోజుల పాటు పవన్ కళ్యాణ్ను విమర్శించిన ముద్రగడ పద్మనాభాన్ని జగన్మోహన్ రెడ్డి వైసీపీలో చేర్చుకోబోతున్నారని తెలుస్తోంది. అంతేకాదు, ఆయనకు పిఠాపురం అసెంబ్లీ స్థానాన్ని కేటాయించినట్లు వార్తలు వస్తున్నాయి. దీంతో ఒక్కసారిగా ఏపీ రాజకీయాల్లో సంచలనం నమోదైంది. పిఠాపురం స్థానం నుంచి జనసేన అధినేత pawan kalyan పోటీ చేస్తారని ఊహాగానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్కు అక్కడ చెక్ పెట్టేందుకు జగన్మోహన్ రెడ్డి అత్యంత తెలివైన నిర్ణయం తీసుకున్నారని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. పిఠాపురం స్థానంలో వంగ గీత వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. అయితే ఆమెకు అనూహ్యంగా సీఎంఓ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది. ఆమె వెంటనే అక్కడకు బయలుదేరి వెళ్లిపోగా పిఠాపురం ఇన్ఛార్జిగా ముద్రగడ పద్మనాభాన్ని నియమిస్తున్నారని వార్తలు వెలువడ్డాయి. వీటిని బలపరిచేలా mudragada padmanabham కూడా తన రాజకీయ ప్రయాణం వైసీపీతో మొదలవుతుందని సంకేతాలు ఇచ్చారు. అందుకు తగ్గట్టుగానే జగన్ కూడా పిఠాపురం స్థానాన్ని ముద్రగడ పద్మనాభానికి ఓకే చేశారని చర్చ జరుగుతోంది. గత ఎన్నికల్లో pawan kalyan గాజువాక, భీమవరం నుంచి పోటీ చేశారు. ఈ రెండు స్థానాల్లోనూ వైసీపీ గెలిచింది. దీంతో ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని pawan kalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తారని సంకేతాలు ఇచ్చారు. అప్పట్లో ఆయన కాకినాడ నుంచి పోటీ చేస్తారని చర్చ జరిగింది. కాకినాడకు సంబంధించిన కొంతమంది నాయకులతో pawan kalyan సమావేశం కూడా అయ్యారు. అయితే అక్కడ గెలిచే పరిస్థితే లేదని చెప్పడంతోనే pawan kalyan పిఠాపురం ఎంచుకున్నారని తెలుస్తోంది. మొదటి జాబితాలో పిఠాపురానికి అభ్యర్థిని కూడా ప్రకటించలేదు. పిఠాపురంలో కాపు ఓటు బ్యాంక్ అధికంగా ఉన్న నేపథ్యంలో pawan kalyan ఆ స్థానాన్ని ఎంచుకున్నారని ప్రచారం జరుగుతోంది. pawan kalyan పిఠాపురం స్థానాన్ని ఎంచుకోగానే జగన్ అత్యంత తెలివిగా అక్కడ ఇన్ఛార్జిగా ఉన్న వంగా గీతను వెనక్కి రప్పించి ముద్రగడ పద్మనాభాన్ని రంగంలోకి దింపారు. ఆయన కాపు సామాజిక వర్గంలో కీలక నేతగా వ్యవహరిస్తున్నారు.